హాయ్ అండి, welcome to Pushpa kitchen. ఇవాళ వంకాయ టమాటా చేయబోతున్నానండి. ఇది ఎందులోకైనా రైస్ లేకైనా చపాతీలేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక 6 వంకాయలు తీసుకుందాం. దానికి 3 పచ్చిమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, 2 మీడియం సైజ్ ఆనియన్, 2 టమాటాలు మీడియం సైజు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకుందాం. ఈ వంకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలండి. మీడియం సైజ్ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. మనం ముందుగా చింతపండు కూడా నానేసుకుందాం. చూడండి, ఇట్లా వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ తీసుకొని ఇందులో సోప్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి తుంచుకొని వేసుకోవాలండి. ఇంగు కూడా వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పోపు అంతా వేగే లోపల మనం చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ మీడియం సైజు 2 తీసుకున్నాను నేను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి. వేగాలి ఇది. ఆనియన్స్ బాగా వేగితే మంచి టేస్ట్ ఉంటుంది. ఉప్పు ఒక 1.5 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి, వేగనివ్వాలి. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. బాగా మగ్గాలండి, మగ్గితేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మనం దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మంచి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, బాగా వేగుతుంది కదా. ఇలాగా మనము మూత పెట్టుకొని మధ్య మధ్యలో కవర్ చేసుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి, చాలా మగ్గిపోయింది కదా. ఇలాగా చిన్న చిన్న మీడియం సైజు 2 టమాటాలు తీసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. బాగా టమాటా అనేది బాగా మగ్గాలి. ఆయిల్లోనే మగ్గితే మంచి టేస్ట్ అనేది వస్తుంది.
మూత పెట్టుకొని కవర్ చేసుకుంటా మధ్య మధ్యలో కలుపుకుంటా మగ్గనివ్వాలి. టమాటా మగ్గితే ఆ తర్వాత మనం తీసుకున్న వంకాయ ముక్కలు వేసుకొని కలుపుకుందాం. చూడండి, బాగా దగ్గర పడుతుంది కదా, బాగా మగ్గిపోయింది టమాటా. అట్లా కొంచెం గరిటెతో అట్లా స్మాష్ చేసుకోవాలి. మెదుపుకుంటే టమాటా అనేది త్వరగా మగ్గిపోతుంది. ఈలోగా మనము వంకాయ ముక్కలు వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకన్నీ బాగా మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత లిడ్ కవర్ చేసి ఒక 50% ఉడకనిద్దామండి. ఉడికాక ఆ తర్వాత మనం మిగతా మసాలా అనేది యాడ్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి ఇది. చాలా చపాతీలేకైనా ఎందులేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వంకాయలతో ఇలా కర్రీ చేయాలంటే ఇలానే చేస్తాను. చూడండి, 0.5% అనేది బాగా కుక్ అయిపోయింది. ఒక 50% కుక్ అయిపోయింది. ఈలోగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, ఆ కారం అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం నిమ్మకాయ గుజ్జు తీసుకొని అన్నీ తీసేసి అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ ముక్కలకి బాగా ఉడకాలి అది. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఇది వేయించి పెట్టుకున్నదండి రోస్టెడ్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఇంకా ఏం మసాలా వేయాల్సిన అవసరం లేదు. ఒక గ్లాస్ మైన వాటర్ పోసుకోవాలి. అంతేనండి, ముక్కలు మునిగేలాగా ఉడకాలి కదా ముక్క. లిడ్ కవర్ చేసుకుంటా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలి, అడుగంటుకోకుండా ఉంటుంది. అంతేనండి, మనకి ఆయిల్ సపరేట్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దగ్గర పడింది చూడండి, ఆల్మోస్ట్ అలా అయిపోయింది. ఈ పక్కన పెట్టుకుందాం. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది కదా. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, మనకు అయిపోయింది. ఇట్లా ఆయిల్ సపరేట్ అయిపోయిందంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. పక్కన పెట్టుకుందాం. మేమైతే మధ్యాహ్నము రైస్లో తిన్నాము. చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకు అయిపోయింది. పక్కన పెట్టుకుందాం. డిష్ అవుట్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన ఈ వంకాయ టమాటా Curry అనేది చాలా టేస్టీగా కుదిరిందండి. మీరు చేసుకొని తిని మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్లో షేర్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఎవరికైతే వంకాయ అయితే ఇష్టం ఉంటుందో వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. తక్కువ మసాలాలతో ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రైస్తో సర్వ్ చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. చూడండి, ముక్క కూడా బాగా ఉడికిపోయింది కదా. Thank you for watching.